బంగారు బొమ్మరావు నడకలో నా ఉంది మహిమా నాకు ముందే తెలుసును రంగి రంగిరావే బంగారు బొమ్మరావే. నడకలో నా ఉంది మహిమ, నడకలో నా ఉంది మహిమ నాకు ముందే తెలుసును రంగి రంగిరావే. అవురా కట్ట కింద చేను మాది, కంది చేను బాబు బస్సే, కంది చేను బాబు బస్సే, కలుసుకొల్దాం రావే రంగి రంగిరావే బంగ బొమ్మరావే. సంపంగి సీరాగట్టి సిగను మల్లారు చుట్టి నా కోసము వస్తే రంగి నిమిషమైన నిలవని దాన రంగిరావే బంగ బొమ్మరావే. అమ్మా దొరసాని నాకు రమ్ము.
పరమేశ్వర స్వామి జగదీశ్వర పాహి పరమేశ్వర నిన్ను శరణంటిని మమ్ము దయ చూపరా. ఆహా జగదీశ్వర మమ్ము కరుణించరా మమ్ము కాపాడరా. ఆహా ఈశ్వర జగదీశ్వర స్వామి కాపాడరా మమ్ము కరుణించరా మమ్ము దయచూపరా మమ్ము దీవించరా. ఆహా అగము మీ రాగ విడలేని ఇప్పుడు దరసాని అవురా దొరసాని నాకు వెడలేనమ్మా, ఈ పాదాలముల మామ వెడలేనమ్మా. ఏయ్ దొరసాని, దొరసాని, దొరసాని. అయినా అయినా తలారి.
చూడక ముందర తెలియదులే అసలందం ఉన్నదని, మాట్లాడక ముందర తెలియదులే.
ఆహా, అవతలారి.
ఎదలో మరమల్లెల వాన కురిసే వేళ, అదలో మరమల్లె
అవులే.
వేళ, ఓ బాలరాతి బొమ్మ కొండపల్లి బొమ్మ.
ఆ తలారి, ఏమిటి నాయన ఈ పరిహాసం ఇక్కడ?
ఎలా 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 తెలపను ఎదలోని ప్రేమను మృదువైన మాటను.
ఆహా, అవులే.
ఎలా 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 తెలపను ఎదలోని ప్రేమను మృదువైన మాటను.
ఎలా ఎలా
గాలిలోన నీటిపై రాసి చూపనా, నేలపై సుక్కు ముక్కు వేసి చూపనా.
ఆహా
మా బాండవా అప్ప పిలిచినాడు ప్రాణేశ్వరుడు.
తలారి బాగుండ నాయన. ఎవరు ఇక్కడ పెట్టినాయన?
ఏమే ఉన్ని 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 వద్దు వద్దు వద్దు, పాన్లే పాన్లే.
ఏ పుల్లు నోట్లోకి పోతుందా? మరి మా రెడ్డి ఏ నీ మీద ఏ టైం చూతువా అట్లే సైడ్ కాల లేక బుడదొక్కేస్తా.
నీ మొగుడు చూసేది మళ్ళీ నన్ను కొట్టేది యాలప్ప.
తలారి, మా రెడ్డి వారు నా ప్రాణేశ్వరుడు, నా మనోహరుడు, నా జీవితేశ్వరుడు, నా నవమన్మధుడు.
కట్టకుండా
ఎక్కడా
ఆడికి వద్ద ఎక్కుతాడు ఆయన దగ్గరికి.
ఏటకి పోతే ఎక్కుతాడ్రా ఆయన దగ్గరికి?
ఎక్కడా అంటే అమ్మ ఎవరు
నాయన తలారి, ఏమయ్యా మంత్రి వర్యా, ఒక మాట చెప్పావయ్యా, నా నాథుడెక్కాడున్నాడు ఓ తలారి వాడ, ఆ నాథుడెక్కాడున్నాడు.
ఏమయ్యా మంత్రి వరయ్యా ఒక మాట చెప్పాలయ్యా, నానాథుడెక్కడున్నాడే తలారి వాన, నానాథుడెక్కడున్నాడు.
తలారి, అవురా, వేదాలు చదివిన వాడు, శాస్త్రములో రాసిన వాడు, నానాథుడెక్కాడున్నాడు ఓ తలారి వాడ, నానాథుడెక్కాడున్నాడు. తలారి, ఎక్కడా మా రెడ్డి?
ఎక్కుతాడు బదా డాడా మా
ఎక్కడా బాబు? మా రెడ్డి వారికి, నా ప్రాణేశ్వరునికి, నా జీవితేశ్వరునికి ఏ భర్తను ఒకరిని ఇన్ని నామాలతో పిలుస్తారు బాబు?
ప్రాణేశ్వర. ఎంతమంది నీకు మొగుళ్ళమ్మా? My husband
చెప్పు, ఎట్లా పిలుస్తారు భర్తను? చెప్పు,
ఏమెట్టి పెట్టిందే ముద్దుగొమ్మ.
చెప్పరా. పోతావు వాళ్ళు సాకాలని పోతామే.
వద్దులే పోయా.
అమ్మ చక్కెర మిఠాయి.
నాద నాద నా ప్రాణ నాద నా ప్రాణ నాద భద్ర నా ప్రాణ నాద. అవరా నా దివ్య తేజ. అదేనా రేటు? ప్రాణేశ్వర దండమూలే ప్రాణనాథ నీకు చాలా వందనాలే.
భార్యమణి
అందమైన పాదములకు నా యొక్క వందనాలే. ఆహా నాదా నీకు చాలా వందనాలే. అందమైన ప్రాణనాథ
భార్యమణి
అమరో నీకు ఆస్తులు కలుగు. అదేంటంటాను
నీ పాదార విందములకు పదివేలు వందనాలు ప్రాణేశ్వర.
ఈయనకి పడిపోయి ముందు ఇంక పనికి
భార్యమణి,
ప్రాణేశ్వర
మామా రెడ్డికి పడిపోయి ముందు ఇంక నెల తప్ప మూడు లీటర్లు పోతుంది.
ఏమి అందము, ఏమి వర్ణము, నీ అందము. భార్యమణి సుఖీభవ సల్లగా వర్ధిలో భార్య.
ప్రాణేశ్వర మహాభాగ్యంబు నాదా.
భార్యమణి
వస్తావా
ఏ మామూలు నువ్వు మింద పనుకున్నాడు అట్లే కదా చేసుకుంటామా?
ఏం పెద్ద ఏనుగా.
ప్రాణేశ్వర? మళ్ళా రానుకో నేను.
అప్పుడు కాలుతాడు మీదుగా.
ఓహో
ఏమి ప్రాణేశ్వర? అవునండి.
ఓ జవరాల నా సుమమాల మదిలో మ్రోగిన మంజుల వీణ, మదిలో మ్రోగిన మంజుల వీణ.
ఓహో ఓ నెల రాజా వెన్నెల రాజనా ఎదలో దాగిన కోవెల రాజనా ఎదలో దాగిన కోవెల రా.
అవును భార్య, అంతే కదా. నీ సరి నీవే నా చెలిరావే,
నీ
నీవే నా చెలిరావే, ఈ జగమేలని నీ మది సాలుని.
అవును ప్రణేశ్వర. విరిసిన ఈ వనమే స్వాగతమీయగా,
ఆ
విరిసిన ఈ వనమే స్వాగతమీయగా, జీవన జ్యోతినై
భార్యామణి.
జీవన.
అవును భార్య. ఓ
అవును ప్రణేశ్వర.
ఓ నెల రాజా, వెన్నెల రాజా.
ఆ ఎదలో దాగిన కోవెల రాజన, ఎదలో దాగిన కోవెల రాజ.
అవును భార్యామణి,
అవును ప్రణేశ్వర.
అవును భార్యామణి, అవును కదా.
తారకలన్నీ దీవెనలీయగా,
మనసే హాయిగా ఉయ్యలలుగగా,
తారకలన్నీ దీవెనలీయగా,
మనసే హాయిగా ఉయ్యలలుగగా.
శుభమని పూల తడే హారతులీయగా,
అవును కదా.
శుభమని పూల తడే హారతులీయగా,
కోయల పాడనే మంగళ గీతగా, కోయల పాడనే. ఓ ఓ నెల రాజా, వెన్నెల రాజా.
నా ఎదలో దాగిన కోవెల రాజన, ఎదలో దాగిన కోవెల రాజా.
నిన్ను పిలిపించిన కారణం ఏమిటో తెలియకున్నదా?
తెలపండి ప్రాణేశ్వర.
తెలియచెప్తున్న ఆలకిచ్చో భార్య.
దేవి, నదికి పోలేదా?
నదిలో మీరుండగా నది కేల స్వామి, కొండ పగిలిపోయింది.
ఏ
కొండ పగిలిపోయింటే కీలు మెచ్చించుకో దేవి.
కీలు మెత్తించుకుంటే బక్కకి ఏదైనా ఉపాయం చెప్పండి నాదా.
పక్కకేం ఉపాయం ఉంది దేవి, నల్లి పెట్టుకోవాలంతే.
తెలపండి ప్రాణేశ్వర.
ఏ సుందరాగి భార్య దొరసాగి, నా భార్య దొరసాగి. అవును భార్యమణి. ఏడు కొడుకుల సంపాతి మనకి ఉన్నారు భార్య దొరసాని.
ఏడు మంది కొడుకు నా సోడబిడ్డ.
చిన్న కొడుకు ఎంగల్లరికి ఎత్తుల కావాలను ఎత్తుల కావాలను. నువ్వు చల్లగా తెల్ల విత్తలగాది ఓయే పవలను భార్య దొరసాని. అవును భార్య, భార్య మరి చిన్న కొడుకు వెంకటికి ఎద్దులనందున వారిపైన వంతులు వేసుకుని చేద్దాములు సరిగ్గా చేయలేదు, మొత్తం మొత్తం పందిరి పడినది.
ప్రాణేశ్వర. ఆహా,
అందుకని పరమ ఇద్దల బేరం పోతున్నాను. సద్ది పత్తింపు కట్టామని ఇద్దల బేరం పోయి వచ్చేదన భార్య.
అలాగే ప్రాణేశ్వర. మరి అదే విధముగా కూతురు నరసమ్మను మరవలేక తల్లి అయినటువంటి.